మీరు చూసినటువంటి ఈ దృశ్యం మూడున్నర దశాబ్దాల క్రితం, అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో మంగళగిరి బైపాస్ రోడ్డు ఆనుకొని నిర్మాణం జరిగినటువంటి ఆంజనేయ కాలనీలో ఉన్నటువంటి పరిస్థితి మనందరం చూడటానికి ఎంతో ఆశ్చర్యం కలిగించవచ్చు. కారణం, చూడటానికి పూర్తిగా పూరి గుడిసెలతో నిండిపోయినటువంటి ఆ కాలనీ నేడు మంగళగిరి నగరంలోనే ఉన్నటువంటి అతి కొద్ది కాలనీలో అన్ని హంగులతో నిర్మాణం జరిగినటువంటి కాలనీ అని చెప్పవచ్చు. అవును, మంగళగిరిలో ఇటీవల కాలంలో పూర్తి స్థాయిలో మార్పులు చెందుతూ ఉన్నాయి. ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళతో కావచ్చు, రాజధాని ప్రాంతం కావచ్చు, అన్ని హంగులతో ఉన్నటువంటి మంగళగిరి సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారికి ఎంతగానో ఆశ్చర్యం కలిగించే విధంగా మార్పు చెందుతుందని చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు మంగళగిరి ముఖ చిత్రాన్ని మార్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు మంగళగిరిలో ఎన్ని కాలనీలు ఉన్నాయి, వాటి పేర్లు ఎలా వచ్చాయి, వాటి వెనుకున్నటువంటి మహానుభావులు ఎవరైనా అంశంపై స్పష్టత ఇవ్వడానికి ఈ వార్త తయారు చేయడం జరిగింది. ఇది మొదటి భాగం మాత్రమే. మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ నిర్మాణం కాకముందు అంటే రెండు వేల ఇరవై ఒకటి ముందు వరకు మంగళగిరిలో మొత్తం ముప్పై రెండు వార్డులు ఉన్నాయి. బైపాస్ రోడ్డుకు తూర్పు వైపు, అదేవిధంగా బైపాస్ రోడ్డుకు పడమర వైపు, అదేవిధంగా జిఎన్టీ రోడ్డుకు తూర్పు వైపు, జిఎన్టీ రోడ్డుకు పడమర వైపు, ఇట్లా నాలుగు భాగాలు చేసినట్లయితే మొత్తం దాదాపు పద్నాలుగు కాలనీల నిర్మాణం జరిగినట్టు ప్రాథమికంగా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు గుర్తించారు. ఇక బైపాస్ రోడ్డు తూర్పు వైపున అంటే ఈశాన్యం వైపు నుంచి శ్రీశైలం నగరు, అదేవిధంగా ఆగ్నేయం వైపు వచ్చినట్లయితే రత్నాల చెరువులో మొత్తం ఆరు కాలనీల నిర్మాణం జరిగింది. సూర్య సూర్యనారాయణ నగరు, శ్రామిక నగరు, అదేవిధంగా ఎంఎస్ఎస్ నగరు, లక్ష్మీ నరసింహ కాలనీ, ఇలా మొత్తం ఆరు కాలనీల నిర్మాణం జరిగాయి. అదేవిధంగా బైపాస్ రోడ్డుకి పడమర వైపున కనుక తీసుకున్నట్లయితే Kuppuraju colony, Anjaneya colony, weavers colony, Lal Bahadur Nagar, Indiranagar, ఇట్లా మొత్తం ఈ రోడ్డుకి అటువైపు ఇటువైపు ఈ యొక్క కాలనీ నిర్మాణం జరిగాయి.
సుందరయ్య నగర్ అనేది చేనేత కార్మికులు, అదేవిధంగా బలహీన వర్గాలు, కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం పార్టీ తరఫున సుందరయ్య నగర్ అనేది నిర్మిస్తాం అనేది జరిగింది పుచ్చలపల్లి సుందరయ్య గారు ఉన్నటువంటి టైంలో. అదేవిధంగా శ్రామిక నగర్ అనేది M L party, C P I M L party, దానికి సంబంధించి శ్రామిక నగరు ఏర్పాటు చేస్తాం అనేది జరిగింది. అదేవిధంగా సూర్యనారాయణ నగరు అనే ప్రాంతంకి వచ్చేసేటప్పటికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పిట్రా సూర్యనారాయణ గారు సిపిఐ పార్టీ, ఆయన ఆధ్వర్యాన మరి సూర్యనారాయణ నగర్ ఏర్పాటు చేస్తాం అనేది జరిగింది.
ఇది మొత్తం అసలు ఎక్స్టెంట్ ఎంత అండి అసలు రత్నాల చెరువు అనే పేరు?
తొంభై తొమ్మిది పాయింట్ ముప్పై ఐదు సెంట్లు, ఇంచుమించు వంద ఎకరాల భూమి.
ఓకే.
ఇందులోకి వచ్చేసేటప్పటికి ఈ రోజుకి మిగిలినటువంటి భూమి ఇరవై ఆరు పాయింట్ ముప్పై పద్దెనిమిది సెంట్లు.
ఎన్ని వన్ ఎన్ని వేల మంది ఉండుంటారండి నివాసం ఇక్కడ?
నూట ఐదు ఇళ్ళు సుందరయ్య నగరు, ఆరు వందల యాభై ఇళ్ళు శ్రామిక నగరు, అదేవిధంగా రెండు వందల యాభై ఇళ్ళు సూర్యనారాయణ నగరు. ఈ మధ్యకాలంలో రెండు వేలు సంవత్సరంలోకి వచ్చేసేటప్పటికి, రెండు వేల ఏడు సంవత్సరంలోకి వచ్చేసేటప్పటికి మంగళగిరిలో వివిధ ప్రాంతాల్లో పౌరాల కాలనీలో ఉండేటువంటి ప్రాంతంలో బలహీన వర్గాలు నివసించేటటువంటి టైం, బలహీన వర్గాలు నివసించారు. అక్కడ అక్కడ డిపోకి అడ్డం వచ్చిందని చెప్పనని మరి తీసేస్తామనేది జరిగింది. అప్పుడు ప్రత్యామ్నాయంగా రత్నాల చెరువులోనే మరి ఒక ఎనిమిది ఎకరాలు ఎస్టీలకి బీసీలకి ఇస్తామనేది జరిగింది. అది ఎస్టీ కాలనీగా మనం భావించాలి.
ఇప్పుడు మీ పక్కనే మీ కాలనీ దక్షిణ వైపు రెండు కాలనీలు వచ్చినాయి. ఎంఎస్ఎస్ నగర్ ఒకటి వచ్చింది, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ అని పేరు. ఏంటండి వాడి చరిత్ర? మీరు కూడా దానికి కౌన్సిలర్గా కూడా గతంలో పనిచేశారు.
ఎంఎస్ఎస్ నగర్ అని అంటే స్వర్గీయ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు ఉన్నప్పుడు బస్ స్టేషన్ నిర్మిస్తాం అనేది జరిగింది. అదేవిధంగా ఘాట్ రోడ్డుకి అడ్డం వచ్చినటువంటి తరుణంలో అక్కడ కొన్ని ఎంక్రోచ్మెంట్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి సంబంధించినటువంటి భూమి ఎంఎస్ఎస్ నగరు, అట్లా ఎంఎస్ఎస్ నగర్ ఇస్తాం అనేది జరిగింది. అదేవిధంగా శ్రీ లక్ష్మీనరసింహ కాలనీకి వచ్చేసేటప్పటికి మరి రైల్వే స్టేషన్ దగ్గర నిడమర్రు రోడ్డు మార్జిన్లో, అదేవిధంగా ఫ్లైఓవర్ మంగళగిరి ఫ్లైఓవర్కి అడ్డం వచ్చినటువంటి సందర్భంలో ఆ పక్కన ఎంక్రోచ్మెంట్లో ఉండేటువంటి కాపురాలని సర్వే నెంబర్ యాభై తొమ్మిది అరవైలో అదే ఐదు వందల డెబ్బై ఐదు మందికి అక్కడ ఇస్తామనేది జరిగింది.
అంటే మీ లెక్క ప్రకారం ఈ వంద ఎకరాల్లో దాదాపు ఐదు కాలనీలు రెడీ ఫామ్ అయినాయి.
ఐదు కాలనీలు ఉన్నాయి.
ఐదు కాలనీలు. ఇక బైపాస్ రోడ్డు ఆనుకుని పడవరు వైపున ఉన్నటువంటి కపూరార్ కాలనీ, ఆంజనేయ కాలనీ, అదేవిధంగా వేవర్స్ కాలనీ, లాల్ బహదూర్ నగర్, ఇందిరానగర్, ఈ కాలనీలు పూర్తిగా డిమాండ్ ఉన్నటువంటి కాలనీలుగా చెప్పవచ్చు. కారణం హైవే ఆనుకుని ఉండటం వలన సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారందరూ ఇక్కడే ఉండటానికి ఎక్కువ మొక్కు చూపిస్తూ ఉన్నారు. ఈ కాలనీలకు కూడా ఎంతో ఘన చరిత్ర ఉందంటున్నారు స్థానికులు.
ఆంజనేయ కాలనీ అనేది డాక్టర్ ఆంజనేయులు గారు ఆర్ఎంపీ డాక్టర్ గారు అప్పట్లో.
యా.
ఆయన దీని గురించి ఎనలేని సేవ చేశాడు. దాంట్లో మటుకు ఎలాంటి అనుమానం లేదు. ఈ రెండు వందల పట్టాల కోసం ఆయన కృషి చేశాడు. ఆయన పేరు మీదే రిజిస్ట్రేషన్ కూడా అయింది. ఆయనే దీని గురించి ఎక్కడ లేని సేవ చేశాడు, పట్టాలు ఇచ్చారు ఆయన. అందుకని ఆయన పేరు పెడతాం ధర్మం అనుకొని మున్సిపాలిటీ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. దాన్ని రిజిస్ట్రేషన్ చేశారు.
బైపాస్ రోడ్ అనుకుని ఇంకొక కాలనీ ఉంది, కుప్పరారు కాలనీ.
ఓకే ఓకే
అదేంటండి దాని పరిస్థితి?
కుప్రా కాలనీ అనేది డెబ్బై ఆరులో మన మంగళగిరిలో అప్పుడు గాలివాన వచ్చింది, అది ఎండ ఎండాకాలం కాలిపోయిన ఇల్లు కాలి కాలిపోయిన టైంలో దానికి అప్పుడు చేబోలు అనవయ్య గారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు అప్పట్లో.
కలిపి
ఆయన పట్టుదల వల్ల అప్పుడు కలెక్టర్ గారు ఎవరంటే కుప్రా గారు, ఆయన గారు కలెక్టర్ గారు ఆయన. అయితే దీని గురించి చాలా కృషి చేశాడు ఆయన. అందుకని ఈయన ఏం చేశాడంటే అనవయ్య గారు మీ పేరు పెడతామండి, మీరు కలెక్టర్ గారు కాబట్టి మీ పేరు పెడతాం, వాళ్ళకి న్యాయం చేయండి అంటే ఆయనే దాని గురించి గట్టిగా కృషి చేశాడు. ఆ ఇల్లు రావటానికి, ప్లాట్లు ఇవ్వటానికి అది కూడా అట్లాగే కృషి.
ఇప్పుడు మంగళగిరి మొత్తానికి కీలకమైన ఎంతో విలువైనటువంటి కాలనీలు మీ లెక్కలో ఆంజనేయ కాలనీ కానీ కొప్పురా కాలనీ, ఇటువైపు ఈ వ్యవస్థ కాలనీ పేర్లకి రావడానికి వాళ్ళ కారణం
కారణం అది. రమాకాంతారావు గారి పేరు ఎక్కడికి పోదు, డాక్టర్ ఆంజనేయులు గారి పేరు ఎక్కడికి పోదు.
ఓకే.
ఆయన కృషి చేశారు కాబట్టి కుప్రా కాలనీ పేరు కంపల్సరీ పెట్టాలి, ఆయన పేరు ఎక్కడికి పోదు.
కొప్పురావు సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ.
పుట్టిన కానీ పెట్టింది మేము ఇక్కడే ఉన్నాం యాభై ఎనభై రెండు కానీ.
ఎట్లా వచ్చింది అసలు ఈ లాల్ లాల్ బహదూర్ నగర్ పేరు ఎలా వచ్చింది?
బాబు నగర్ ఇదే మేము ఇల్లు వేసుకున్నాం కదా, ఎదురులో లేచి పీకేస్తారని పద్దెనిమిది ఇల్లు ఉండే ఇక్కడ అప్పుడు ఫోరం, ఇవన్నీ పొలాలు.
ఆ, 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 ఉమ్,
పద్దెనిమిది ఇల్లు ఇరవై మంది వాళ్ళు ఇల్లు వేసుకుంటున్నాం.
ఆ,
అది ఎవరైనా పీకేస్తారని ఏం చేసామంటే లాల్ బహదూర్ శాస్త్రి ఉన్నారు కదా.
కమ్యూనిస్టులు ఆక్రమణ చేసి ఇందిరానగర్ అని పేరు పెట్టారు.
ఆ,
ఇక్కడే కాదు, అన్ని చాలా జిల్లా జిల్లా కేంద్రాల్లో
ఆ. ఎప్పుడు పె- ఎప్పుడు తయారైంది ఈ కాలనీ ఇక్కడ ఇందిరానగర్ అయింది ఇప్పుడు సుమారు?
అప్పుడే రెండు వేల డెబ్భై ఒకటిలోనే ఇందిరానగర్ అని పేరు పెట్టి శంకుస్థాపన చేసి ఇల్లు వేసుకుంటూ వచ్చాం.
ఆ, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఈ ఇందిరానగర్లో సుమారు ఎన్ని ఇల్లు ఉంటాయండి? ఎన్ని ఇల్లు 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 ఎన్ని ఉంటాయి?
నాకు సౌండ్ అప్పుడు రెండు వందల నలభై తొమ్మిది మందికి పట్టాలు ఇప్పించాము, రెండు వందల నలభై తొమ్మిది ఇల్లు వేయించాము, రెండు వందల నలభై మందికి రోడ్లు సర్వే చేయించాము.
ఆ,
ఇందిరానగర్ పేరు పెట్టి పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో పట్టాలు ఇచ్చారు వీటికి.
ఉమ్, ఉమ్.